Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు మన వీడియోలో నోరూరించే కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ వెలిగించి ప్యాన్లో 1 table spoon oil heat అయ్యాక 4 పచ్చిమిర్చి, 1 ఆనియన్ సన్నగా పొడుగ్గా వేసుకోవాలి. కొత్తిమీర కూడా శుభ్రంగా వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 1 table spoon rock salt, చిటికెడు పసుపు వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. మొత్తం చింతపండు, నిమ్మకాయ సైజు అన్నంత చింతపండు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గినాక 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార పెట్టుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకుండేలాగా. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగువ, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.